పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం సాయశక్తులా కృషి చేస్తామని యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు జెమినీ గౌడ్, 8వ కాలనీ పట్టణ అధ్యక్షుడు హరిహరన్ పేర్కొన్నారు. 8వ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీతోనే దేశంలో అభివృద్ధి జరుగుతుందని, గతంలో అనేక ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకువచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉందని తెలిపారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. దీనిలో భాగంగానే ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంచడం జరిగిందని, అలాగే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ప్రతి ఇంటికి 2 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా చేయడం అభినందనీయమని తెలిపారు. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ నాయకత్వంలో యువతకు ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఈ అంశాన్ని ప్రతి ఒక్క యువకుడు గమనించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా నిలవాలని తెలిపారు.
ముఖ్యంగా ఈ పెద్దపల్లి పార్లమెంటులో మొట్టమొదటి సీటు గెలిపించుకోబోతున్నాం. అది దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు, మరి స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి టౌన్ ప్రెసిడెంట్ హరిహర సంబంధించిన యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశాన్ని బీజేపీ ప్రభుత్వం 300 లక్షల కోట్ల అప్పుకు తీసుకుపోవడం జరిగింది. కేంద్ర సంస్థలకు సంబంధించి ఈ రోజు వరకు మన తెలంగాణ రాష్ట్రానికి ఒక్క కేంద్ర సంస్థ తీసుకొచ్చింది లేదు. అదే గత కాంగ్రెస్ పాలనలో కేంద్ర సంస్థలు హైదరాబాద్లో 4 మూలల BHEL, DRDA, DRDL, ECL లాంటి పెద్ద కేంద్ర సంస్థలు తీసుకొచ్చిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీదే అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. ఎందుకు ఈరోజు 49 రూపాయలు ఉన్న రీఛార్జ్ని 240 పెంచిన ఘనత బీజేపీ పార్టీది. మరి 60 రూపాయలు ఉన్న పెట్రోల్ను 110 రూపాయలు చేసిన ఘనత బీజేపీ పార్టీది. 250 రూపాయల టీవీ రీఛార్జిని కూడా 400 పైన పెంచిన ఘనత బీజేపీ పార్టీది. ఈ బీజేపీ పార్టీ రైతులను మోసం చేసింది, పేదలను మోసం చేసింది. కరోనా సమయంలో కూడా స్థానికకు సంబంధించి ప్రయాణం చేసింది, 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చింది, రైతులకు భరోసా కల్పించింది. ఈ రోజు కూడా యువతకు ఉద్యోగాలు కల్పించడంలో రాహుల్ గాంధీ గారు ఈరోజు ఒక పాంప్లెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. చదువుకున్న విద్యార్థులకు ప్రతి ఇంటింటా ఈ పాంప్లెట్ చేరదీసి ఎవరికైతే ఎక్కడ జాబ్ కావాలనో సైన్యంలో, నౌకాదళంలో, వాయు సైన్యంలో, రైల్వేలో ప్రతి ఇంటింటి గడప గడప తిరిగి ఈ పాంప్లెట్ ప్రచారం చేసి రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి గర్వంగా చెప్తున్నాం.
యూత్ కాంగ్రెస్ టౌన్ కమిటీ తరఫున జిల్లా అధ్యక్షులు జమ్మిగౌడ్ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు, రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే, యూత్ కాంగ్రెస్ తరఫున ఒక రాహుల్ గాంధీ గారు ఒక పాంప్లెట్ రిలీజ్ చేసినారు. ఇది ప్రతి ఒక్క యువకుడికి చేరాలి, ప్రతి ఒక్క కుటుంబానికి తెలియాలి. ఈ బీజేపీ 10 సంవత్సరాలు దోచుకోవడం తప్ప ఒక యువకుడికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. దీని గురించి ప్రతి ఒక్క కుటుంబానికి తెలియజేయాలని చెప్పి ఈ పాంప్లెట్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. మా యూత్ కాంగ్రెస్ తరఫున గడప గడపకు తిరుగుతాం, ప్రతి ఒక్కరికి చెప్తాం, ఇంత మోసం చేసింది బీజేపీ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. అదేవిధంగా గడ్డం వంశీ గారిని అత్యధిక మెజారిటీతోని పెద్దపల్లి నియోజకవర్గం నుంచి మేము పార్లమెంట్కి పంపిస్తాం. ఇది మా యూత్ కాంగ్రెస్ కట్టుబడి ఉంది దీనికి. ఈరోజు జమ్మిగౌడ్ అన్న చెప్పినట్టు రేపటి నుంచి మేము ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాం.
ఈ కార్యక్రమంలో వెంకటేష్, అఖిల, గౌతమ్, బొత్త రవి, విజేందర్, అనిద్ద తదితరులు పాల్గొన్నారు.